ఇది ఒక చిన్న నల్ల గింజ, కానీ ఇందులో దాగి ఉంది అద్భుతమైన శిఫా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా చెప్పారు, ఇది ప్రతి వ్యాధికి చికిత్స, మరణము తప్ప అని. ఇది మన ఇళ్లలోనే ఉంది, కానీ దాన్ని ఎలా వాడాలో చాలా మందికి తెలియదు. కలొంజి వాడే ఐదు అద్భుత మార్గాలు తెలుసుకుందాం. ఆరోగ్యం కోసం, సున్నత్ కోసం, షిఫా కోసం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. ఒకటి, తేనెతో కలిపి తాగటం. హాఫ్ చెంచా కలొంజి నూనె తీసుకొని ఒక చెంచా తేనెతో కలిపి ఉదయం ఖాళీ కడుపులో తాగాలి. ఇది శరీరానికి శక్తినిస్తుంది, జలుబు, దగ్గు, కడుపు సమస్యలకు మేలు చేస్తుంది. రెండు, కలొంజి కషాయం. ఒక గ్లాసు నీటిలో హాఫ్ టేబుల్ స్పూన్ కలొంజి గింజలు వేసి మరిగించాలి. నీరు సగం అయ్యాక వడకట్టి తాగాలి. ఇది శరీరంలో విష పదార్థాలను తొలగిస్తుంది, జీర్ణ శక్తిని పెంచుతుంది. మూడు, ఆహారంలో భాగంగా చపాతీ, పూరి లేదా రొట్టిలో కలొంజి గింజలు చల్ చల్లుకొని వాడవచ్చు. కర్రీస్ లో కొద్దిగా కలుపుకోవడం రుచికి, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నాలుగు, కలొంజి నూనె బయటకి వాడ తెలుసుకుందాం. తల మీద కలొంజి నూనె రాయడం జుట్టు రాలడం తగ్గుతుంది. నొప్పులు, కీళ్ల వాపులు ఉన్న చోట తేలికగా మర్దన చేయవచ్చు. ఐదు, దగ్గు, జలుబు కోసం ఒక చెంచా తేనెలో చిటికెడు కలొంజి పొడి కలిపి రోజుకు రెండు సార్లు తాగాలి. శ్వాస సమస్యలు, గొంతు నొప్పి తగ్గుతాయి. జాగ్రత్తలు తెలుసుకుందాం. మోతాదుకు మించి వాడకండి. రోజుకు ఒక గ్రాము లేదా రెండు గ్రాముల వరకు సరిపోతుంది. గర్భిణీ స్త్రీలు వైద్య సలహాలు తీసుకోవాలి. కలొంజి అల్లాహ్ సుబ్హానహు తఆలా ఇచ్చిన షిఫా. దాన్ని సున్నతుగా సరిగ్గా వాడితే ఆరోగ్యం, శక్తి, ప్రశాంతత మనతోనే ఉంటాయి. మీకు గనక ఈ వీడియో నచ్చితే please do subscribe to my YouTube channel and follow for more such videos. ఇన్షాల్లా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. జజాకల్లా ఖైర్ for watching. Thank you so much.